ధర్మం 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 అని మాట్లాడుతున్నాం. ధర్మానికి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా, కాకపోతే బ్రాహ్మణులు ముందుకు పోతున్నారని కొంతమంది మనల్ని నెట్టి ముందు నిలబడుతూ ఉండొచ్చు. కానీ ధర్మరక్షణ ఉద్యమంలో, ధర్మరక్షణ పోరాటంలో మొట్టమొదటి వరుస సైనికులు బ్రాహ్మలే. బ్రాహ్మడు నిలబెట్టకపోతే ధర్మం నిలబడదు. ఇంతకుముందే ధర్మమే కాదు, దేశం కూడా నిలబడదు బ్రాహ్మణుడు నిలబడకపోతే. ఎందుకంటే ఈ దేశం వైదిక పునాదులతో నడుస్తున్నటువంటి, వైదిక సంస్కృతిలో నడుస్తున్న దేశం అది. అయితే ఇవాళ ధర్మం గురించి మనం ఎంత మాట్లాడుకున్నప్పటికీ basavarajusrinivas గారి ఆలోచన విధానం ఏంటంటే, basavarajusrinivas గారికి మనందరం మేధావులు అని తెలుసు, ఇందులో పనికొచ్చే మేధావులు ఎవరు కూడా అని బాగా తెలుసు. ఈ మేధస్సు వల్ల లాభం ఏం జరుగుతుందో తెలుసు. మన మేధస్సు చీలికలు పేలికలు కావడానికి, ఒకరినొకరు విమర్శించుకోవడానికి, ఒకరికొకరు వేలెత్తి చూపించుకోవడానికి పనికి వస్తున్న విషయం కూడా he is aware of all these things. అయినప్పటికీ నేను నిలబడి ఈ మేధావులు ఇచ్చే విజిస్ట్ ఏదైతే ఉంటుందో దానికి భవిష్యత్తు ప్రణాళిక రచన చేసి ధర్మం గురించి పోరాడే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇది కాక బ్రాహ్మణత్వం కోసం.